ఈరోజు జూన్ ఐదు ఇంటర్నేషనల్ ఎన్విరాన్మెంటల్ డే. ప్రతి సంవత్సరం జూన్ ఐదో తారీఖున అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం జరుపుకుంటాం. దానికి ప్రతి సంవత్సరం ఒక థీమ్ కూడా పెట్టుకుంటాం. ఈ సంవత్సరం twenty twenty international environmental day theme celebrating biodiversity, జీవ వైవిధ్యాన్ని ఆస్వాదించటం, జీవ వైవిధ్యాన్ని పరిరక్షించుకోవటం, జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవటం. ఈ సెలబ్రేటింగ్ బయోడైవర్సిటీ ఈ సంవత్సరం చాలా గొప్ప థీమ్. దాదాపు ఒక మిలియన్ స్పీషీస్ ఎక్స్టింక్ట్ అవుతున్నాయంట. అండ్ ఇలాంటి టైంలో ఇలాంటి థీమ్ మానవాళికి చాలా అవసరం. ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ ఎన్విరాన్మెంటల్ డే కొలంబియా దేశం హోస్ట్ చేస్తుంటే జర్మనీ దేశం భాగస్వామ్యం చేస్తుంది. This year the International Environmental Day is being hosted by Colombia in partnership with Germany. And మీ అందరికి తెలుసు, ఈ సంవత్సరం మనం చాలా చూసాం. Wild fires, bush fires, Australian bush fires చూసాం. చాలా దారుణంగా ఎన్ని ప్రాణులు చనిపోయాయో, ఎన్ని రకాల స్పీషీస్ ధ్వంసమైపోయాయో. ఓ పక్క ఫారెస్ట్ ఫైర్స్, కార్చిచ్చులు, ఇంకో పక్క సైక్లోన్స్, తుఫాన్లు, మరో పక్క లోకస్ట్ అటాక్స్, మిడతల దండు దాడులు, ఇంకో పక్క డ్రాట్, క్షామం, అన్నిటికన్నా మించి కరోనా వైరస్. వీటన్నిటి మధ్య మనం ఈ సంవత్సరం ఎన్విరాన్మెంటల్ డే జరుపుకుంటున్నాం. ఇక్కడ ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది, ఈ పుడమి మనిషికి చెందిందా, మనిషి పుడమికి చెందినవాడా అని. అంటే భూమి మనం అనుభవించడానికి ఏదో విధంగా దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయడానికి బతికామా, లేదా మనం ఈ భూమికి చెందిన వాళ్ళం, ఈ భూమిలో మన భాగమేనా అని చెప్పి. ఇక్కడ సెలబ్రేటింగ్ బయోడైవర్సిటీ అనే పదం ఆలోచించే ముందు ఎన్విరాన్మెంటల్ డే రోజు ఏదైతే థీమ్ ఎన్నుకున్నామో ఆ థీమ్కి సంబంధించి ప్రభుత్వాలు, citizens, N G Os, global N G Os, youth వీళ్ళందరూ కూడా ఫోకస్ చేసి దాని మీద ప్రొటెక్ట్ చేయాలి. సో ఈ సంవత్సరం సెలబ్రేటింగ్ బయోడైవర్సిటీ అన్నాం కాబట్టి ముందుగా what is biodiversity, జీవ వైవిధ్యం అంటే ఏంటో తెలుసుకోవాలి.
Biodiversity comes from the word bio and diversity. Biodiversity అనేది రెండు పదాలు. బయోడైవర్సిటీ, బయో అంటే జీవం, లైఫ్, డైవర్సిటీ అంటే వేరియబిలిటీ అంటే భిన్నత్వం, అంటే జీవ వైవిధ్యమే biodiversity. Biodiversity is the variety of all living beings, the different plants, animals, micro organisms, genetic information they contain and ecosystem they form. ఈ భూమి మీద ఉన్న రకరకాల జీవరాశులు, వాటికి సంబంధించిన అంటే జీవరాశులు అంటే మొక్కలు, ఇతర ప్రాణులు అంటే ఎనిమల్స్, వన్యప్రాణులు, మైక్రో ఆర్గానిజమ్స్, సూక్ష్మజీవులు, ఇవన్నీ వాటిలోన భిన్నత్వమే, వాటి వల్ల ఏర్పడే ఒక ఎకోసిస్టమ్స్, వీటన్నిటిని మనం అర్థం చేసుకుంటే దాన్నే బయోడైవర్సిటీ చదవటం అంటాం. బయోడైవర్సిటీ అనేది జనరల్గా మూడు రకాలుగా చదువుతారు. Genetic biodiversity, species biodiversity, ecosystem biodiversity. జన్యుపరమైన విభిన్నత, స్పీషీస్ బయోడైవర్సిటీ మరియు ఎకోసిస్టమ్ బయోడైవర్సిటీ. మనం పీల్చే గాలి, మన చుట్టూ ఉన్న వాతావరణం, తాగే నీరు, తినే ఆహారం, ఇవన్నీ కూడా బయోడైవర్సిటీ మీదే అంటే జీవ వైవిధ్యం మీదే ఆధారపడి ఉన్నాయి చేసే ప్రతిదీ కూడా. అయితే ఒక టర్మ్ ఈ మధ్య బాగా న్యూస్లో ఉంది, సిక్స్త్ మాస్ ఎక్స్టింక్షన్ అనే పదం న్యూస్లో ఉందన్నమాట. అంటే ఇక్కడ ఈ భూమి మీద జీవరాశులన్నీ కూడా ఐదు సార్లు మాస్ ఎక్స్టింక్షన్ గురయ్యాయంట. ఇప్పటికే ఐదు సార్లు రకరకాల కారణాల వల్ల, వాల్కనోస్ ఎరప్ట్ అవ్వటం వల్ల, ఐస్ ఏజెస్లో ఎక్కువగా అన్నీ గడ్డగట్టిపోవడం వల్ల, కాంటినెంట్స్ డాష్ ఇచ్చుకోవడం వల్ల, క్లాషింగ్ ఆఫ్ కాంటినెంట్స్, ఇలా రకరకాల ఇంపాక్ట్స్తో చాలాసార్లు ఎక్స్టింక్షన్ జరిగాయంట. కానీ ఇప్పుడు సిక్స్త్ మాస్ ఎక్స్టింక్షన్ అనేది ఈ geological climate changes, natural climate change వల్ల కాదు, ఈ జియోలాజికల్ లేదా సహజ సిద్ధమైన వాతావరణ క్లైమేట్ చేంజ్ వల్ల కాదు, మానవాళి వల్ల సిక్స్త్ మాస్ ఎక్స్టింక్షన్ అనేది రాబోతుంది. దేవుడి వల్ల కాదు, ఇంకెవరి వల్ల కాదు, కేవలం మానవాళి చేసే తప్పిదాల వల్ల అని కూడా సిక్స్త్ మాస్ ఎక్స్టింక్షన్ అనే కాన్సెప్ట్ ఉందన్నమాట. సో బయోడైవర్సిటీ గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే చరిత్ర ఏంటి, అసలు ఎక్కడి నుంచి వచ్చిందో చూద్దాం. ఫస్ట్ టైం అంతర్జాతీయంగా ఎన్విరాన్మెంట్ సంబంధించి ఒక సదస్సు జరిగింది.
పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్ ఐదో తారీఖున అది మొదలైందనమాట. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్ ఐదో తారీఖున. సో పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్ ఐదో తారీఖున జరిగిన స్టాక్హోమ్ సదస్సులో డిసైడ్ చేశారు, ప్రతి సంవత్సరం జూన్ ఐదో తారీఖున అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం జరుపుకుందామని. ప్రతి సంవత్సరం జూన్ ఐదో తారీఖున అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం జరపాలని చెప్పి. అండ్ ఆ తర్వాత మీకు తెలుసు, పంతొమ్మిది వందల తొంభై రెండులో అతి ముఖ్యమైన సదస్సు ఎర్త్ సమ్మిట్ జరిగింది. దాన్నే తెలుగులో ధరిత్రి సదస్సు అంటాం. నైన్టీన్ నైంటీ టూలో రియో డిజనీరోలో రియో సదస్సు లేదా ఎర్త్ సమ్మిట్ లేదా United Nations Conference on Environment and Development జరిగింది. ఆ సదస్సులో ఎజెండా ట్వంటీ వన్ అనేది దాన్ని సైన్ చేశారు. ఆ తర్వాత మీ అందరికీ తెలుసు, టూ థౌజండ్ టూలో Johannesburg Summit on Sustainable Development. ఆ తర్వాత రెండు వేల పదిహేనులో కాప్ ట్వంటీ వన్ సదస్సు ప్యారిస్లో జరిగింది. ఈ సందర్భంగా ఎన్విరాన్మెంటల్ డే ఉద్దేశంగా ఎన్విరాన్మెంట్ సంబంధించిన కొన్ని ప్రిన్సిపల్స్ గుర్తుపెట్టుకోవాలి. పొల్యూటర్ పేస్, పిఏవైఎస్ అంటే ఎవరైతే పొల్యూట్ చేస్తారో వాళ్లే దానికి మూల్యం చెల్లించాలి. సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే సుస్థిర అభివృద్ధి. మన గురించే కాకుండా మన భవిష్యత్ తరాల గురించి కూడా ఆలోచించి మనం బ్యాలెన్స్డ్గా అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఏ వనరులు వా ఏ వనరులు వాడినా మన కోసం మాత్రమే కాకుండా భవిష్యత్ తరాల గురించి కూడా ఆలోచించాలి. Environmental justice, green justice, green environment, green development, climate refugees ఇలాంటి పదాలన్నీ ఈ మధ్య బాగా న్యూస్లోకి వస్తున్నాయి. దాంతోపాటు అంతర్జాతీయంగా కొన్ని సంస్థలు కూడా ఉన్నాయి. U N F C C C, United Nations Framework Convention on Climate Change, U N C C D, United Nations Convention to Combat Desertification, I P C C, Intergovernmental Panel for Climate Change, U N E P, United Nations Environmental Programme. వీటితో పాటు అంతర్జాతీయ ఎన్జిఓస్ కూడా ఉన్నాయి. ఉదాహరణకి గ్రీన్ పీస్, ఇలాంటివి కూడా చూసుకోవాలి. తర్వాత ఎన్విరాన్మెంటల్ సమ్మిట్స్ అండ్ ప్రోటోకాల్స్, న్యూస్లో ఉన్న ఎన్విరాన్మెంటల్ సమ్మిట్స్ అండ్ ప్రోటోకాల్స్ చూసుకోవాలి. ముఖ్యంగా స్టాక్హోమ్ సమ్మిట్ గురించి, రియో సమ్మిట్ గురించి, తర్వాత క్యోటో ప్రోటోకాల్ అండ్ మనకి రాబోయే కొత్త ప్రోటోకాల్ ప్యారిస్ క్లైమేట్ డీల్ గురించి, Nagoya Protocol, Copenhagen Summit, Cartagena Protocol, Minamata convention, ఇలా పర్యావరణానికి బయోడైవర్సిటీకి సంబంధించి వార్తల్లో ఉన్న రకరకాల ప్రోటోకాల్స్, కన్వెన్షన్స్ చూసుకోవాలి. ఈరోజు ఎన్విరాన్మెంటల్ డే సందర్భంగా ఇవన్నీ ఒకసారి పూర్తి స్థాయిలో అధ్యయనం చేయండి. మనందరికీ తెలుసు, ఇండియాలో చాలా పెద్ద పెద్ద డిజాస్టర్ జరిగినాయి. భోపాల్ గ్యాస్ లీకేజ్ ఉదంతం, రీసెంట్గా విశాఖపట్నంలో జరిగిన ఎల్జీ పాలిమర్స్ ఉదంతం, స్టెరిన్ గ్యాస్ ఉదంతం, దాంతోపాటు గంగా నది జలాల ఇష్యూ, తాజ్మహల్ రంగు మారిపోవటం, ఇట్లా అనేక సందర్భాల్లో పర్యావరణాన్ని మన చేతులారా మనం పాడు చేసుకుంటున్నాం. మానవాళి మొత్తం ఈ విషయాన్ని గ్రహించాలి. పర్యావరణ కాలుష్యానికి ఈ రోజున మానవాళే అతిపెద్ద భూతంగా మారింది. ఇప్పుడు నేను చెప్పిన టాపిక్ పూర్తి సమాచారం కావాలి అంటే సాయంత్రానికల్లా C S B Telegram group Balalatha C S B I A S academy Telegram గ్రూప్లో నోట్స్ కూడా ఉంటుంది, మీరు ఒకసారి చదవగలరు.